హాయ్ అండి, ఆల్రెడీ ఫ్రాక్ వీడియోస్ అయితే పెట్టాను కదా మదర్ అండ్ డాటర్స్ అని. నేనైతే ఇప్పుడు సెకండ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది పాపదైతే ఫ్రాక్ చూసారు కదా, అలాగే మదర్ది కూడా చూసేయండి. ఇలా రెండు ఫ్రాక్స్ కూడా మనకి ఒకే శారీ తోటి ఎలా కట్ చేసుకోవాలో ఎలా కుట్టుకోవాలో ఒక వీడియో అయితే పెట్టాను కదా. ఇది పార్ట్ టూ సెకండ్ది అయితే నేను ఎలా కట్ చేసుకోవాలో మిగిలిన క్లాత్ని అలాగే ఎలా కుట్టుకోవాలో పాప వీడియో అయితే వివరంగా చూసేయండి ఒకసారి. ఈ ఫ్రాక్ కట్ చేయగా మిగిలిన లైనింగ్ అయితే ఇది. అలాగే శారీలో క్లాత్ కూడా సేమ్ అలాగే మిగిలింది, కాకపోతే దీనికంటే ఎక్కువగా ఉంది. ఇదైతే మనకి మీటర్ పావు ఉంది, శారీలో క్లాత్ అయితే మీటర్న్నర ఉంది. ఈ క్లాత్ అయితే ఫస్ట్ మనకి లైనింగ్ అయితే కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని నీట్గా పొడవు లూజు చూసుకోవాలి. పొడవు అయితే నేను పంతొమ్మిది ఇంచీలు అయితే పెడుతున్నాను. అలాగే అది మొత్తం కూడా క్లాత్ ఎంత లూజ్ ఉందన్నది చూసుకోవాలి. ఈ పొడవు అయితే మనకి సరిపోతుంది. పంతొమ్మిది ఇంచీలు అయితే ఇలా మార్క్ చేసుకున్నాక రెండు సైడ్లు కూడా సేమ్ అదే పొడవు చూసుకోవాలి. ఓపెన్ సైడ్ అయితే పైకి వేసుకున్నాం కదా, ఇలా లూజ్ అయితే చూసుకోవాలి. ఇదైతే ట్వంటీ త్రీ ఉంది. ఈ లూజ్ అయినా సరే మనకి సరిపోతుంది, లైనింగ్ తక్కువ ఉన్నా సరే సరిపోతుంది అనమాట. అలాగే రెండు సైడ్లు కూడా ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇది మనకైతే డౌన్కి ఇది ఇలా కట్ చేసుకున్నట్టయితే మిగిలిన క్లాత్ని అయితే బాడీకి హ్యాండ్స్కి అయితే ఎలా కట్ చేసుకోవాలో ఇది చూసేయండి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. అలాగే మిగిలిన క్లాత్ని అయితే మనకి బాడీ లూజుకి ఇలా నాలుగు మడత మీద ఫోల్డ్ చేసుకోవాలి. అదే ఫోల్డింగ్ని ఇలా పైకి ఓపెన్ ఉండేలాగా ఇలాగైతే ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడైతే బాడీ లూజు పొడవు చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా నాలుగు మడత మీద ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్కి బ్యాక్కి ఈ సెవెన్ అండ్ హాఫ్ అయితే బాడీ లూజ్ చేస్తున్నాను. అలాగే పొడవు అయితే పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. లూజ్ అయితే చూసారు కదా, ఇలా పొడవు కూడా పదకొండు ఇంచులు తీసుకొని రెండు సైడ్లు కూడా ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి నెక్ భుజం లూజ్ అన్నది తీసుకోవాలి. చూడండి ఓపెన్ సైడ్ కూడా ఇలా పదకొండు ఇంచుకి మార్క్ చేసుకున్నాక నేనైతే నెక్ లూజ్ అయితే టూ ఇంచెస్ అయితే తీస్తున్నాను. అలాగే మనకి ఇంకా భుజాలు జారిపోతాయి అనుకుంటే వన్ అండ్ హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా టూ ఇంచెస్ అయితే మార్క్ చేసేస్తున్నాను. అలాగే నెక్ లూజ్ అయితే ఫోర్ ఇంచెస్ తీస్తున్నాను. ఫ్రంట్ టు బ్యాక్ కూడా ఒకే పొడవు అలాగే లూజ్ కూడా ఇలా పెట్టేస్తున్నాను. నెక్ కూడా రౌండ్ నెక్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా డౌన్లో కూడా మనకి టూ ఇంచెస్ చూసుకొని అలాగే ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకున్నాక సెంటర్లో అయితే ఒక హాఫ్ ఇంచి చూసుకొని రౌండ్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి ఇలా హాఫ్ ఇంచి మార్క్ చేస్తాం కదా, ఇక్కడ ఇలా రౌండ్ తీసుకున్నట్టయితే మనకి మనకి పర్ఫెక్ట్గా రౌండ్ అన్నది వచ్చేస్తుంది. అలాగే భుజం లూజ్ అయితే టూ అండ్ హాఫ్ తీస్తున్నాను. సంక లూజ్ అయితే ఫోర్ అండ్ హాఫ్ ఇలా తీసుకొని మళ్ళీ మనకి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకొని సంక లూజు కూడా సేమ్ సెంటర్లో ఒక వన్ ఇంచి చూసుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి. లోత్ అన్నది సంక లోత్ అన్నది ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ మార్కింగ్ అయితే చూసారు కదా, ఇలా మార్క్ చేసుకొని బాడీ లూజ్ అన్నది చూసుకొని కటింగ్ చేసుకోవాలి.
లైనింగ్ని అయితే ఇలా నీట్గా కట్ చేసుకుంటే మెయిన్ క్లాత్ని కూడా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే లూజ్ అది ఆల్రెడీ మార్కింగ్ చెప్పాను కదా, మీకు ఇంకా లూజ్ కావాలనుకుంటే ఫోల్డింగ్ని మనకి ఇంకా పైకి జరుపుకొని ఒక టూ ఇంచెస్ అలా వన్ ఇంచెస్ అలా కూడా మనం లూజ్ పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇదైతే కటింగ్ అయితే ఇలా చేసేస్తున్నాం కదా, నెక్స్ట్ అయితే హ్యాండ్స్ మనం కటింగ్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ తోటి ఇది పక్కన పెట్టేసుకొని ఇదే క్లాత్ని అయితే చూసుకోవాలి లూజ్ అది ఎంత వస్తుందో. మనకి ఇలా ఓపెన్ సైడ్ అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి, పైన వస్తుంది బుట్ట హ్యాండ్స్ కాబట్టి లైనింగ్ అస్సలు కనిపించదు. ఇలా నాలుగు మడత మీద ఫోల్డ్ చేసుకొని ఈ పైన హ్యాండ్స్ అయితే పొడవు చూసుకోవాలి, ఇలా ఫైవ్ ఇంచెస్ వచ్చేలాగా చూసుకోవాలి. అలాగే మనకి క్లాత్ లూజ్ అయితే పన్నెండున్నర ఉంది, సరిపోతుంది. ఈ లూజ్ అయితే పాపే కాబట్టి ఈ లూజ్ అయితే సరిపోతుంది. ఇలా పొడవు లూజు చూసుకున్నాక ఈ పైన అయితే మనకి పఫ్ బుట్ట రావాలి కాబట్టి పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఫోర్ ఇంచెస్ చూసుకొని ఈ ఓపెన్ సైడ్ కూడా ఫైవ్ ఇంచెస్ ఉండేలా చూసుకొని ఇలా డౌన్కి అయితే టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ పైన ఫోర్ ఇంచెస్ మార్క్ చేసిన దగ్గర నుంచి ఈ డౌన్ టూ ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నుంచి అయితే మనకి టూ ఇంచెస్ పెట్టాను కదా, ఈ డౌన్లో కూడా ఓపెన్ అయితే ఉంది, అక్కడ కూడా క్లాత్ సరిపోతుందా లేదని చూసుకొని మార్క్ చేసుకొని కటింగ్ చేసుకుంటే టూ హ్యాండ్స్కి కూడా మనకు రెడీ అయిపోతుంది. ఎందుకంటే క్లాత్ తక్కువ ఉన్నా సరే అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవడం అనమాట. అదే క్లాత్ని నేను అయితే ఇంకా ఎక్స్ట్రా క్లాత్ తీసుకోకుండా అడ్జస్ట్ చేసి అయితే కటింగ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్నది ఇటు సైడ్ అయితే ఓపెన్ సైడ్ అయితే మనకి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది కుట్టేటప్పుడు. ఇలా కట్ చేసుకుంటే మనకి టూ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతుంది. క్లాత్ తక్కువ ఉన్నా సరే ఇలా అడ్జస్ట్ చేసి కుట్టామంటే మనకి క్లాత్ కూడా సరిపోతుంది అనమాట. టూ హ్యాండ్స్కి కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. బుట్ట హ్యాండ్స్కి అయితే ఇలా లూజ్ ఉండేలాగా చూసుకోవాలి, కటింగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా రావాలి. చూడండి ఇలా జాయింట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అన్నది ఇంత లూజ్ వస్తుంది. ఇదైతే పక్కన పెట్టుకొని మెయిన్ క్లాత్ని అయితే కట్ చేసుకుందాము. ఈ క్లాత్ని కూడా సేమ్ ఇలా రెండు మడతల మీద నీట్గా ఫోల్డ్ చేసుకొని మనం లైనింగ్ని ఎలాగైతే కట్ చేసుకున్నామో అది సరిపోతుందా లేదని ఒకసారి అట్లు పైన వేసుకొని చూసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ డౌన్ లూజ్ అయితే తీసాను కదా, ఇలా పొడవు చూసుకోవాలి. మనకి లూజ్ ఎక్కువ ఉన్నా పర్లేదు, పొడవు పొడవు అయితే మనకి లైనింగ్ ఎంత ఉందో అంత వచ్చేలాగా చూసుకోవాలి. ఇంకా మనకి ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ అయితే క్లాత్ ఉంది, ఇది థ్రెడ్కి అది యూజ్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టుకుంటే ఈ సైడ్లో అయితే బాడీ లూజ్ చూసుకోవాలి. ఇది రెండు మడతల మీదే కాబట్టి ఇలా ఒక క్లాత్ కటింగ్ చేసిన దానిపైన వేసుకున్నట్టయితే ఈ పొడవు లూజ్ అయితే సరిపోతుందా లేదా అన్నది తెలిసిపోతుంది. అలాగే టూ హ్యాండ్స్కి కూడా చూడండి, ఇక్కడ మనకి డబుల్ ఫోల్డింగ్ కాబట్టి దీనికి కూడా కటింగ్ వస్తుంది. చూసారు కదా, పైన ఓపెన్ సైడ్ అయితే ఉంటుంది, అది కూడా జాయింట్ చేసుకోవచ్చు. మనకి బుట్ట పఫ్ హ్యాండ్స్ కాబట్టి ఆ కుట్ల మనకి ఆ ఫోల్డింగ్లో అయితే వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇలా వేసుకొని ఈ సెంటర్లో చూసారు కదా క్లాత్ అయితే లూజ్ ఉంది. ఈ క్లాత్ అయితే మనకి డౌన్లో యూజ్ చేసుకునేలాగా ఇది ఎక్కడ వరకు అయితే లూజ్ ఉందో అక్కడ వరకు నేను కట్ చేసేస్తున్నాను. బాడీకి హ్యాండ్స్కి కూడా ఇలా తీసుకొని ఈ మిగిలిన క్లాత్ అయితే పైదైతే ఇలా కట్ చేసేస్తున్నాను. చూసారు కదా, లైనింగ్ కంటే మనకి క్లాత్ అయితే మనకి చాలా లూజ్ వచ్చింది. శారీలోదైతే ఇలా ఎక్స్ట్రా వచ్చింది. ఇలా కట్ చేసుకొని మనం కుట్టేటప్పుడు జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే డౌన్కి అయితే కట్ చేస్తాం కదా, ఇది పక్కన పెట్టుకొని ఈ బాడీ పార్ట్కి కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు మడతల మీద ఫోల్డ్ చేసాం కదా, ఇది కూడా ఇలా పై కట్ చేసుకుంటే బాడీ ఇది కూడా కటింగ్ అయిపోతుంది. హ్యాండ్స్కి అయితే చూసారు కదా, రెండు కూడా పైన ఒకటి కింద ఒకటి వేస్తాను. ఇవి కూడా టూ హ్యాండ్స్కి కూడా కటింగ్ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. అలాగే కుట్టుకోవడం కూడా చూసేయండి, అది కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. క్లాత్ తక్కువైనా సరే చూసారు కదా, ఎక్కడ కూడా క్లాత్ వేస్ట్ చేయకుండా ఎలా కటింగ్ చేసుకున్నామో అలాగే కుట్టడం కూడా ఈజీగా ఇప్పుడైతే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఈ హ్యాండ్స్ బాడీ క్లాత్ పక్కన పెట్టుకొని అలాగే డౌన్ తీసుకున్న క్లాత్ని అయితే కుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను లైనింగ్ అయితే ఆల్రెడీ దీనికి కూర వచ్చింది, ఫోల్డింగ్ చేయవసరం లేదు. అలాగే ఒకటే పీస్ కాబట్టి డైరెక్ట్గా అయితే నడుం లూజ్ చూసుకొని ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. మనకి కరెక్ట్గా రెండు సైడ్లు కూడా చూసుకొని సెంటర్లో ఘాట్ అయినా పెట్టుకోవచ్చు, ఇలా మార్కింగ్ అయినా చేసుకోవాలి. ఒక సైడ్ అంగా పద్నాలుగు ఇంచీలు వచ్చేలాగా నడుం లూజ్ చూసుకోవాలి. అలాగే రెండో సైడ్ కూడా మిగిలిన క్లాత్ని పద్నాలుగు ఇంచీలు వచ్చేలాగా చూసుకొని రెండు సైడ్లు కూడా ఇలా నీట్గా అయితే కుచ్చులు పెట్టేసుకోవాలి. అలాగే లైనింగ్ని అయితే ఇలా ఇలా కుట్టేసుకోవాలి. అలాగే శారీని అయితే టూ పీసెస్ వచ్చాయి కదా, ఇలా నీట్గా ఫస్ట్ అయితే జాయింట్ చేసుకోవాలి. మనకి టూ పీసెస్ కాబట్టి ఫస్ట్ నీట్గా ఒక కుట్టు వేసుకుంటే ఇలా సరిపోతుంది స్ట్రైట్గాన. అలాగే మనకి డౌన్లో కూడా ఇది కూడా కూర వచ్చింది. నేనైతే హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచి అయితే సరిపోతుంది. మొత్తం కూడా ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజు కూడా ఇలా హాఫ్ ఇంచి ఉండేలాగా చూసుకోవాలి. అలాగే మీకు ఈ వీడియో మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మనకి మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ నడుము అయితే మనకి లైనింగ్ అయితే పద్నాలుగు ఇంచీలు ఎలా పెట్టామో మెయిన్ శారీది కూడా పద్నాలుగు ఇంచీలు వచ్చేలా చూసుకోవాలి. ఇది టూ పీసెస్ కాబట్టి మార్కింగ్ చేసుకోవడం ఘాట్ అయితే అవసరం లేదు. ఆల్రెడీ క్లాత్ అయితే జాయింట్ చేసాం కదా, అక్కడికి పద్నాలుగు ఇంచీలు వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడికైతే చూడండి, ఆల్రెడీ మొత్తం కూడా కుర్చీలు పెట్టుకున్నాం కదా, పద్నాలుగు ఇంచీలు వచ్చాయా లేదని ఇలా చూసుకోవాలి. మనకైతే కరెక్ట్గా వచ్చింది కదా. మిగతా క్లాత్ని కూడా సేమ్ అదే లూజ్ వచ్చేలాగా చూసుకోవాలి. మనకి లూజ్ తక్కువైందంటే మనకి ఖర్చు ఉండదు కాబట్టి అదే లూజ్ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. సెకండ్ది కూడా చూసారు కదా, క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఒకే ఫోల్డింగ్ వచ్చేలాగా ఒక హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా ఇలా ఈ లూజ్ అయితే వచ్చేలాగా చూసుకోవాలి. అలాగే మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ని కూడా ఇలా కలిపి రెండు కూడా నీట్గా జాయింట్ చేసుకోవాలి. మనకి రెండు కూడా ఆల్రెడీ లూజ్ అయితే చూసుకున్నాం కదా, జాయింట్ చేసేటప్పుడు కూడా అలా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ముడతలు అవి పడకుండా. ఈ డౌన్లో కుర్చీలు అయితే లోపల ఉండిపోతాయి కాబట్టి ఈ పైన కుర్చీలు మనకి ఎలా ఫోల్డ్ చేసుకున్నామో దాన్ని జాయింట్ చేసేటప్పుడు కూడా అలా నీట్గా జాయింట్ చేసుకుంటే మనకి ఫ్రాక్ లుక్ అన్నది నడుం దగ్గర కనిపిస్తుంది. మన నీట్గా ఎంత నీట్గా ఉంటే అంత అట్రాక్షన్గా లుక్ అన్నది బాగుంటుంది అనమాట. అదైతే అయిపోయింది కదా.
నెక్స్ట్ మనకి బాడీ పార్ట్ అయితే జాయింట్ చేసుకోవాలి. మెయిన్ నెక్ అయితే ఫస్ట్ నీట్గా జాయింట్ చేసుకోవాలి. మన క్లాత్ తిరగేసుకుంటాం కాబట్టి నెక్ అన్నది రౌండ్గా ఎలాగైతే మార్క్ చేసుకుని కటింగ్ చేసుకున్నామో అదే విధంగా ఇలా రౌండ్గా వచ్చేలాగా మిషన్ స్టాప్ చేయకుండా ఇలా రౌండ్ నెక్ అన్నది నీట్గా కట్ చేసు కుట్టేసుకున్నాక ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఈ రౌండ్ల దగ్గర క్రాస్ దగ్గర అన్న మట్టుకి లైట్ ఘాట్లు అన్నది నీట్గా పెట్టాలి. మనకు ఆ క్లాత్ తిరిగేటప్పుడు ముడతలు అవి రాకుండా నీట్గా రావాలంటే ఇలా ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకున్నాక లైట్గా ఘాట్లు అన్నది పెట్టామంటే మనకి నీట్గా నెక్ అన్నది చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా సర్చ్ చేసుకొని దానిపైన అయితే ఇలా కుట్టు వే మనకి నెక్ ఇలా పైకి తేలకుండా ఒక పావు ఇంచి చూసుకొని నీట్గా కనిపించేలాగా ఈ రౌండ్ అన్నది మనకి ఇలా నీట్గా కుట్టుకున్నట్టయితే ఆ రౌండ్ నెక్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను ఎక్కడ స్టాప్ చేయకుండా నెక్ కుట్టేటప్పుడు ఎలా రౌండ్ తిప్పానో సేమ్ అలా తిప్పినట్టయితే మనకి నెక్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే లైనింగ్ అయితే మనకి ఇలా మెయిన్ క్లాత్ నుంచి ఇలా పైన నీట్గా కుట్టుకున్నట్టయితే ఎక్కడైనా ముడతలు ఉన్నా సరే మనకి తెలుస్తుంది కాబట్టి ఇలా పైనుంచి లైనింగ్ నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఈ క్లాత్ అసలే జారుతుంది, అలాగే ముడతలు పడుతుంది కాబట్టి అది ఎక్కడ క్లాత్ జారకుండా ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. అలాగే ఇదైతే ఎలా ఫ్రంట్ పార్ట్ నీట్గా కుట్టుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే నీట్గా జాయింట్ చేసుకుని కుట్టుకున్నట్టయితే రెండు కూడా రెడీ అయిపోతుంది. సేమ్ ప్రాసెస్ కాబట్టి ఇది ఎలాగైతే కుట్టానో సెకండ్ది కూడా మనకి బ్యాక్ పార్ట్ కూడా అలాగే కుట్టుకోవాలి. ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే లైనింగ్ మనకి ఎక్కడ కూడా ముడతలు రావన్నమాట. చూసారు కదా, సేమ్ ఇలాగే సెకండ్ది కూడా నేనైతే ఆల్రెడీ కుట్టేశాను, అది కూడా రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా నేను ఇదైతే ఎలాగైతే చూపించానో అలాగే రెడీ చేసుకున్నట్టయితే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా రెడీ అయిపోతుంది. ఇవైతే పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనకి హ్యాండ్స్ అయితే కుట్టుకుందాము. ఆల్రెడీ చెప్పాను కదా లైనింగ్ అయితే టూ పీసెస్ వచ్చాయని. ఇలా సెంటర్లో జాయింట్ చేసుకుంటే ఒకటే పీస్ కింద రెడీ అయిపోతుంది. అలాగే మనకి మెయిన్ క్లాత్ కూడా అలాగే వచ్చింది, కాకపోతే ఇది సెంటర్లో రాదు, సైడ్కి వెళ్ళిపోతుంది. అది కూడా మీకు జాయింట్ చేసేటప్పుడే తెలుస్తుంది. ఇలా జాయింట్ చేసుకున్నాక మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఇలా లైనింగ్ పైన పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ని ఇలా పెట్టుకొని లోపల క్లాత్ తిరుగుసుకున్నంటే మనకి కుట్టు కనిపించదు. లైనింగ్ డౌన్ దగ్గర ఫోల్డింగ్ అన్నది ఖర్చు ఎక్కడ కూడా కనిపించదు అనమాట. బుట్ట హ్యాండ్స్ కాబట్టి మళ్ళీ మనకి అక్కడ ఫోల్డింగ్ చేసుకోవడం అవసరం లేదు. ఇలా టూ కూడా రెండు కూడా ఇలా కలిపి జాయింట్ చేసుకొని దానిపైన ఒక కుట్టు వేసుకుని క్లాత్ తిరగేసుకున్నట్టయితే మనకి ఖర్చు అన్నది కనిపించదు, దారం పోగులు అవి కూడా అక్కడ మనకి కనిపించవు అనమాట. పైన చూసారు కదా లైనింగ్ మీద ఇలాగ క్లాత్ తిరగేసుకొని కుట్టు అన్నది ఇలా నీట్గా వేసామంటే దానిపైన మనకి క్లాత్ తేలకుండా నీట్గా హ్యాండ్స్ అన్నది కనిపిస్తుంది. మనకి అక్కడ కుర్చీలు పెట్టినప్పుడు చేసి ఇక్కడ హ్యాండ్స్ అన్నది తేలదనమాట. ఇలా నీట్గా పైన కుట్టు వేసుకున్నాక క్లాత్ పైన ఇలా తిరగేసుకొని లైనింగ్ ఎక్కడ కూడా ముడతలు రాకుండా మెయిన్ క్లాత్ చూసుకోవాలి. ఆ డౌన్లో ఉంది కదా మెయిన్ క్లాత్ ఎక్కడ కూడా ముడతలు పడకుండా ఈ లైనింగ్ మనం ఎంతైతే కట్ చేస్తామో దానిపైన ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటూ వచ్చేస్తే ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని ఇలా జాయింట్ చేసుకున్నాక కట్ చేసుకున్నందుకు అయిపోతుంది. చూసారు కదా, ఈ హ్యాండ్స్ నేను ఎలాగైతే కుడుతున్నానో సెకండ్ హ్యాండ్స్ కూడా అలాగే కుట్టుకోవాలి. మరి రెండు హ్యాండ్స్ కుట్టేటప్పుడు చూపించిన వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేనైతే ఒకే హ్యాండ్సే చూపిస్తున్నాను. ఇలా నీట్గా జాయింట్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా కట్ చేసుకున్నాం కదా. అలాగే మనకి రెండు సైడ్లు కూడా ఓపెన్ సైడు లూజ్ ఉంచుకొని అక్కడి నుంచి మనం కుర్చీలు అన్నది స్టార్ట్ చేయాలి. ఒక ఫోర్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా చూసుకోవాలి. అలాగే పొడవు పైన లూజు మనకి ఫోల్డింగ్ కూడా హాఫ్ ఇంచి ఉండేలాగా ఇలా వేళ్ళ కిందకి ఒక్కొక్క ఫోల్డింగ్ దగ్గర దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టినట్టయితే మనకి ఆ సెంటర్లో పఫ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆ కుట్టు చూసారు కదా, ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోయింది. ఇటు సైడ్ కూడా ఫోర్ ఇంచెస్ ఉండేలా చూసుకుంటే మనకి రెండు సైడ్లు కూడా ఒకేలాగా లూజ్ వస్తుంది అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ ఇలా నీట్గా పఫ్ వచ్చేలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే ఇలా బెల్ట్కి అయితే మనకి టూ ఇంచెస్ ఎడల్పు, పొడవు అయితే పద్నాలుగు ఇంచులు ఉండేలా చూసుకోవాలి. బెల్ట్కి హ్యాండ్స్కి అయితే మనం వేస్తాం కదా పైన, ఫస్ట్ అయితే ఇలా రెండు మడత మీద ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా నీట్ కుట్టుకోవాలి. నీట్గా కుట్టుకున్నాక పిన్నిస్ తోటి అయితే మనకి ఆ కుట్టు లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలా పిన్ని సహాయం తీసుకొని తిరిగేసుకున్నట్టయితే మనకి ఆ బెల్ట్ అన్నది రెడీ అయిపోతుంది. చూసారు కదా, పిన్నితో అయితే ఇలా ఈజీగా అయిపోతుంది. లేదా స్టిక్ తోటైనా సరే ఇలా తిరిగేసుకోవచ్చు. పిన్నితో అయితే ఇలా ఈజీగా అయిపోతుంది. మనకి ఇలా బెల్ట్ అయితే నీట్గా రెడీ చేసుకొని దానిపైన అయితే స్టార్టింగ్ నుంచే మనకు ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా చూసుకొని ఈ కుట్టు ఉంది కదా మనకి ఇలా డౌన్లోకి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి, కుట్టు పైకి రాకుండానా. అలాగే ఇలా హాఫ్ ఇంచి వెడల్పు ఉండేలాగా చూసుకొని దానిపైన అయితే ఒక సైడ్ నీట్గా ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. సెకండ్ కుట్టు కూడా ఈ మిగతా ఓపెన్ సైడ్ పైకి ఉండేలాగా ఆ కుట్టు వేసుకున్నట్టయితే బెల్ట్ అన్నది రెడీ అయిపోతుంది. రెండు సైడ్లు కూడా ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటే హ్యాండ్స్ అన్నది రెడీ అయిపోతుంది. సెకండ్ హ్యాండ్స్ కూడా ఇలా నీట్గా కుట్టుకున్నట్టయితే టూ హ్యాండ్స్ కూడా మనకి ఇలా రెడీ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ అయితే మనకి బాడీ పార్ట్ అయితే రెండు సైడ్లు కూడా ఇలా భుజాలు జాయింట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి చూసుకొని రెండు సైడ్లు కూడా ఇలా భుజాలు జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో అయితే ఇలా రఫ్ లాక్కొని నీట్గా జాయింట్ చేసుకున్నాక హ్యాండ్స్ అయితే కుట్టుకోవాలి. ఇలా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే మనకి సెంటర్లోంచి కాకుండా స్టార్టింగ్ నుంచే చూసుకొని కుట్టుకోవాలి. సెంటర్లో అయితే ఘాట్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి భుజం దగ్గర రాబోతుకి కరెక్ట్గా సగం అటు సగం ఇటు వచ్చేలా చూసుకోవాలి. అలాగే రెండు ఇంచీలు గ్యాప్ ఉండేలాగా కుర్చీలు స్టార్ట్ చేసుకుంటే క్లాత్ అన్నది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి అలా ఫోర్ ఇంచెస్ సెంటర్లో ఉండేలా చూసుకున్నట్టయితే మనకి ఆ సెంటర్లో పఫ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, భుజం కుట్టుకంచి ఇలా చూసుకొని టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది.
మొత్తం కూడా క్లాత్ మనకి ఆ ఘాటు దగ్గరికి అలా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. మిగతా క్లాత్ కూడా ఇటు సైడ్ టూ ఇంచెస్ ఉండేలాగా మిగతా క్లాత్ కూడా పొడవు చూసుకొని అప్పుడు మనకు ఇలా నీట్గా కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, అక్కడి వరకు పెట్టుకున్నాక మిగతా క్లాత్ కూడా మనకి ఆ లూజ్ సరిపోతుందో లేదన్నది ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటే హ్యాండ్స్ అన్నది మనకి కరెక్ట్గా పఫ్ అన్నది ఇలా సెంటర్లో వస్తుంది. హ్యాండ్స్ సెకండ్ది కూడా ఫస్ట్ది ఎలా అయితే కుట్టామో అలాగే స్టార్టింగ్ నుంచి జాయింట్ చేసుకొని సెంటర్లో ఫోర్ ఇంచెస్ ఉండేలాగా అలాగే రెండు సైడ్లు కూడా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. హ్యాండ్స్కి అయితే ఘాటు ఉంటుంది కదా, అది భుజం దగ్గరకు వచ్చేలా చూసుకుంటే సరిపోతుంది. మనకి అడ్జస్ట్ చేసుకుంటూ డౌన్లో అయితే ఎలాగ హాఫ్ ఇంచి ఫోల్డ్ చేసుకున్నామో ఇది కూడా సేమ్ అలాగే సెంటర్లో మనకి ఫోల్డింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచి ఉండేలాగా ఇలా వేలు కిందకి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకున్నట్టయితే సెకండ్ హ్యాండ్స్ కూడా సరిపోతుంది. అలాగే మనకి ఈ బాడీ క్లాత్ సంక్లూజ్ ఎంత అయితే ఉందో ఈ హ్యాండ్స్ది కూడా అంతే వచ్చేలాగా ఎలా అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఇలా కుట్టుకున్నట్టయితే సెకండ్ హ్యాండ్స్ కూడా రెడీ అయిపోతుంది. మొత్తం కూడా ఇలా కుట్టుకున్నాం కదా, ఇవైతే నేను థ్రెడ్స్ తీసుకున్నాను బాడీ లూజ్ కట్టుకోనందుకు అనమాట. ఫ్రాక్ లూజ్ అయినా సరే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, పిల్లలు కాబట్టి ఇలాంటి థ్రెడ్స్ అయితే మనకి ఫ్రాకులకి అయితే కుట్టుకోవాలి. అది జాయింట్ చేసుకున్నప్పుడు నడుం దగ్గర కుట్టు జాయింట్ దగ్గర ఆ సెంటర్లో పెట్టుకొని కుట్టేసుకున్నట్టయితే అయిపోతుంది. అలాగే హ్యాండ్స్ లూజ్ చూసుకొని ఇలా ఫోర్ ఇంచెస్ అయితే చూసుకున్నాను. అక్కడి నుంచి సంక లూజ్ అయితే చూసుకొని స్ట్రైట్గా సెంటర్లో అయితే థ్రెడ్ పెట్టుకొని ఇలా సైడ్ కుట్టు అయితే వేసుకోవడమే. ఈ చివరికి కుట్టు అయితే వేస్తాం కదా, ఇక్కడ సెంటర్ నుంచి అయితే మనకు మెయిన్ కుర్చీలు పెట్టిన క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలి. చూడండి, థ్రెడ్స్ అయితే ఇలా సెంటర్లో పెట్టి కుట్టు అయితే వేస్తాం కదా, ఇక్కడ జాయింట్ చేసిన కంచి ఇక్కడ సెంటర్లో కాట్ పెట్టుకొని అంటే రెండు సైడ్లు కూడా మనకి పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి ఇలా ఘాటు దగ్గర నుంచి సెంటర్లోంచి ఇలా చూసుకొని ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేలాగా ఇలా జాయింట్ చేసుకోవాలి. అలాగే మనకి క్లాత్ అక్కడ కూడా ముడతలు పడకుండా ఆల్రెడీ కుర్చీలు పెట్టి రెడీ చేస్తాం కాబట్టి క్లాత్ ఆ కుర్చీలు పర్ఫెక్ట్గా వచ్చిందా లేదన్నది క్లాత్ ఎంత అడ్జస్ట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా నీట్గా అయితే జాయింట్ చేసుకోవాలి. ఈ సైడ్ అయితే అయిపోయింది కదా, మళ్ళీ సెంటర్లోంచి సేమ్ అలాగే ఇటు సైడ్ ఎలాగైతే జాయింట్ చేసామో సెకండ్ పార్ట్ కూడా ఆ సెంటర్లోంచి నీట్గా ముడతలు పడకుండా క్లాత్ అంతా కూడా నీట్గా జాయింట్ చేసుకున్నట్టయితే మనకి ఈ నడుం దగ్గర మనకి ఆ కుట్టు తేడా వచ్చినా సరే గజిబిజిగా అయిపోతుంది. అది కూడా కుట్టు పర్ఫెక్ట్గా వచ్చేలాగా నీట్గా కుట్టుకున్నట్టయితే ఫ్రాక్ అన్నది మంచి లుక్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా నీట్గా కూడా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాక ఆల్రెడీ హ్యాండ్స్ అయితే లూజ్ చూసుకొని కుట్టేసుకున్నాం కదా, అదే హ్యాండ్స్ లూజ్ చూసుకొని సైడ్ కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఫ్రాక్ అయితే చాలా ఈజీగా అయిపోయింది, కొత్త వాళ్ళైనా సరే ఈజీగా కుట్టుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీరు కూడా ట్రై చేయండి సెకండ్ది కూడా. అలాగే ఈ సైడ్ కుట్లు అయితే వేసేటప్పుడు నడుము దగ్గర మనం లూజ్ చూసుకొని లైనింగ్ వేరేగా మెయిన్ క్లాత్ని వేరేగా ఇలా వేసుకోవాలి. దీనికైతే స్ట్రైట్గా రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ డౌన్కి వచ్చాక చిన్న రఫ్ లాక్కోవాలి. అలాగే సెకండ్ చూడండి, లైనింగ్ని కూడా మనకి ఏంటంటే మెయిన్ క్లాత్ని జాయింట్ చేసాం కదా, నడుం దగ్గర నుంచి మళ్ళీ లైనింగ్ కూడా ఇలా నీట్గా అయితే జాయింట్ చేసుకోవాలి. అలాగే మీకు ఆల్రెడీ మదర్ వీడియో కానీ చూడకపోతే ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, మీరు ఓపెన్ చేసి అయితే చూడండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.